Hi, hello, నమస్తే అండి. Welcome to my channel Ramya vlogs from South Africa. ఈరోజు వచ్చేసి నేను షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఇవి చూడగానే మీరైతే గుర్తొచ్చారు. సో ఇదే మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కనిపించేవి బిల్టాంగ్ అన్నమాట. ప్రజెంట్ ఐపీఎల్ సీజన్ అయితే నడుస్తుంది కదా, అందులో సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్స్ అయితే చాలా మంది ఉన్నారు. Du Plessis, Klaasen, Markram, Rabada, Coetzee వీళ్ళందరూ చాలా బాగా ఆడుతున్నారు అనమాట. సో ఈ గేమ్ అయిపోయిన తర్వాత కోయెట్జీని ఒక కమెంటేటర్ అయితే ఇంటర్వ్యూ చేశారనమాట. ఏంటి సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్స్ చాలా బాగా ఆడుతున్నారు, మీ ఎనర్జీకి సీక్రెట్ ఏంటి ఏంటి అని అడగగానే తనైతే మేము బిల్టాంగ్ అయితే బాగా తింటాము అని చెప్పాడు అనమాట. సో బిల్టాంగ్ ఏంటంటే మనకి జనరల్ గా తెలియదు కదా అని చెప్పి చూపిస్తున్నాను. ఇదేంటంటే స్ప్రింగ్ బాక్ మీట్ ఉంటుంది కదా, స్ప్రింగ్ బాక్ అంటే ఒక డీర్ ఫ్యామిలీకి చెందిన యానిమల్ అన్నమాట. బీఫ్ బిల్టాంగ్ ఇలాగ ఇవి రెండు అయితే బాగా దొరుకుతాయి ఇక్కడ. ఇవి డ్రైడ్ మీట్ అన్నమాట. ఆ యానిమల్స్ వి ఇక్కడ డ్రై చేసి ఫ్లేవర్ అయితే వేసి అమ్ముతారు. ఇందులో అయితే డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి, chilli, spicy, barbecue, sweet chilli, chutney, ఇలాగా డిఫరెంట్ గా అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫ్లేవర్స్ మీకు కనిపిస్తున్నాయి. ప్లస్ ఇంకా ఇందులో ఏంటంటే స్లైస్డ్, రోల్డ్, స్నాప్ స్టిక్స్ ఇలా డిఫరెంట్ గా అయితే ఉంటాయి. మనకి రేగుడియాలు అవి తాండర్లు కానీ ఎలా దొరుకుతాయో ఫ్రూట్స్ తో ఇక్కడైతే ఇలా మీట్ తో అయితే అమ్ముతారనమాట. ప్రోటీన్ కూడా వెళ్తుంది కదా వాళ్ళకి, సో అందుకని ప్లేయర్స్ కానీ ఇక్కడ జనరల్ గా అందరూ కూడా చాలా ఎక్కువగా తింటారు ఇదైతే. సో అదే మీ అందరితోనే షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేశాను. సో ఐపీఎల్లో ఎవరైతే బాగా చూస్తున్నారో వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఐపీఎల్ చూసే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఉంటే ఈ వీడియో అయితే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.